ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో టీడీపీ నుండి వైసీపీలోకి, వైసీపీ నుండి టీడీపీలోకి చేరడం, ఆ తర్వాత నేతల ఒత్తిడితో సొంతగూటికి చేరుకోవడం ఆయా పార్టీల కార్యకర్తలకు పరిపాటిగా మారింది. బుధవారం రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మెట్టు గోవిందరెడ్డి సమక్షంలో రాయదుర్గం మండలంలోని జుంజురాంపల్లి గ్రామానికి చెందిన నరేష్, మహమ్మద్, రామాంజనేయులు, గోవిందు సహా ముప్పై మంది టీడీపీని వీడి వైసీపీలో చేరారు. ఒక్కరోజు కూడా గడవకనే తిరిగి వారంతా గురువారం మాజీ మంత్రి, టీడీపీ నేత కాలువ శ్రీనివాసులు సమక్షంలో సొంతగూటికి చేరుకున్నారు. గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో కనేకల్లు పర్యటనలో ఉన్న కాలువ శ్రీనివాసులు వద్దకు జుంజురాంపల్లి గ్రామ టీడీపీ సర్పంచ్ వన్నూరు స్వామి ద్వారా చేరుకుని తిరిగి టీడీపీ కండువాలు వేసుకుని సొంతగూటికి చేరుకున్నారు. రకరకాల ప్రలోభాలకు గురై పార్టీలు మారడం, కండువాలు మార్చుకోవడంపై సాధారణ ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.
ఏం పేరు? రామాంజనేయులు.
పద, అట్ల పద, అట్ల పో.
మీరందరూ ఏంటి, మీకు అన్నిటికీ నేను తోడుగా ఉంటా. ఆ? అందరూ కష్టపడి పనిచేయండి మా. ఆ?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.